రాయదుర్గం నియోజకవర్గంలోని బొమ్మనహల్ మండలంలోని నేమకల్లు గ్రామానికి Cm చంద్రబాబు నాయుడు పర్యటన సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పవచ్చు. పింఛన్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన చంద్రబాబు నాయుడు లబ్ధిదారుల యొక్క కుటుంబానికి వెళ్ళి ఫోటోలు దిగారు. అనంతరం పబ్లిక్ మీటింగులో మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వెంట ఉండి గ్రామంలో అన్ని లబ్ధిదారులకు చేరే విధంగా చర్యలు తీసుకోవాలని వారికి సూచించారు. అనంతరం నేమకల్లు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు గావించి ఆంజనేయ స్వామికి మొక్కులు తీర్చుకున్నారు. లబ్ధిదారులతో నేరుగా మాట్లాడుతూ.
మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఈ పింఛన్లు పెంచింది పెట్టింది నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ఎనభై నాలుగు ఎనభై ఐదులో పెట్టారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత దాన్ని డెబ్బై రూపాయలు చేశాను. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదహైదులో రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను. అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. ఐదు నెలల్లో మీరు చూస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ విధంగా పేదవాళ్ళకి ఇచ్చామంటే నాకు అనిపిస్తుంది నా జీవితం ధన్యమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పేదవాళ్లకు న్యాయం చేశాను కాబట్టి అరవై నాలుగు లక్షల మందికి రెండు వేల ఏడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నెలకిస్తున్నాం. ఇది చూస్తే ముప్పై మూడు వేల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒక్క పింఛన్ల మీద ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు చూస్తే ఓసారి ఇక్కడ మీరున్నారు, పక్కన కర్ణాటకకి వెళ్తారు. మళ్ళీ ఒక నెల మీరు పింఛన్ తీసుకోకపోతే ఆ పింఛను క్యాన్సిల్ అయిపోతుంది. కానీ నేను ఈరోజు ఆలోచించింది, ఒక నెల తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో మూడు నెలల పింఛను మీకు ఇచ్చే ఏర్పాటు చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
దీనిపైన ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర పదిహేడు కోట్ల రూపాయలు అదనంగా దీనికి ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్క ఇరవై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది మామూలుగా ఈ ప్రభుత్వం లేకపోతే నష్టపోయేవారు. వారందరికీ నెలకిస్తాం, రాబోయే రోజుల్లో కూడా ఇస్తాం. ఎవరైనా సరే మగవాళ్ళు చనిపోతే ఆ ఇల్లు అనాథ కాకూడదని భార్యకు ఇమ్మీడియట్గా పింఛనిచ్చే ఏర్పాటు చేశాను. ఆటోమేటిక్గా మీకు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.